హలో ఫ్రెండ్స్, నమస్తే. అమెజాన్ అద్భుతమైన ఆఫర్, సగం కన్నా తక్కువ ధరకే బెస్ట్ స్మార్ట్ ఫోన్. E commerce site Amazon Samsung Galaxy S twenty four ప్లస్పై భారీ ఆఫర్ ప్రకటించింది. ఈ మొబైల్ జనవరి రెండు వేల ఇరవై నాలుగులో లాంచ్ అయింది. ఆ సమయంలో దాని ధర twelve G B plus two fifty six G B వేరియంట్కు తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉండేది. అయితే twelve G B plus five twelve G B వేరియంట్కు లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. కానీ ఇప్పుడు ఈ ఫోన్ చాలా చౌకగా లభిస్తుంది. Twelve G B plus two fifty six G B variant కేవలం యాభై ఆరు వేల ఏడు వందల నలభై ఆరుకి అందుబాటులో ఉంది. అలాగే ఎటువంటి ఆఫర్ లేకపోయినా యాభై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు కొనుగోలు చేయొచ్చు. Twelve G B plus five twelve G B variant ధర ఇప్పుడు అరవై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ఇది కాకుండా మీకు Amazon I C I C I bank credit card ఉంటే ఐదు శాతం క్యాష్ బ్యాక్ కూడా లభిస్తుంది. అయితే Samsung Galaxy S twenty four ప్లస్లో కంపెనీ దాని సొంత Exynos two thousand four hundred processor అందించింది. ఈ ఫోన్ శాంసంగ్ వన్ యూఐ సాఫ్ట్వేర్పై నడుస్తుంది. ఇది ఇప్పుడు మునుపటి కంటే మెరుగ్గా, సులభంగా మారింది. ఈ ఫోన్ అతిపెద్ద ఫీచర్ ఏంటంటే శాంసంగ్ ఏడు సంవత్సరాల పాటు సాఫ్ట్వేర్ అప్డేట్లు అందిస్తామని హామీ ఇస్తుంది. అంటే మీ ఫోన్ చాలా కాలం పాటు కొత్తగా, సురక్షితంగా ఉంటుంది. ఈ ఫోన్లో అనేక ఏఐ ఫీచర్లు కూడా ఉన్నాయి. ఇవి ఫోటోలు ఎడిటింగ్ చేయడం, అనువదించడం లేదా కాల్ అర్థం చేసుకోవడం వంటి మీ రోజువారీ పనులను సులభతరం చేస్తాయి. అయితే ఇప్పుడు కొన్ని కొత్త ఫోన్లు మార్కెట్లోకి వచ్చాయి. ఇవి క్వాల్కామ్ కొత్త స్నాప్డ్రాగన్ ఎయిట్ జనరేషన్ లేదా త్రీ లేదా ఎయిట్ జెన్ త్రీ ఎలైట్ చిప్స్తో ఉన్నాయి. ఈ చిప్సెట్లు వేగం, గేమింగ్లో కొంచెం మెరుగ్గా పనిచేస్తాయి. ఈ మొబైల్ లోపాల గురించి మాట్లాడుకుంటే శాంసంగ్ ఎస్ ట్వంటీ ఫోర్ ధర పరిధిలో ఇతర ఫోన్ల మాదిరిగా లేదు. అయితే Samsung S twenty four plus మాత్రం కొత్త జనరేషన్ కొత్త ఫోన్ అని చెప్పాలి. హలో ఫ్రెండ్స్, నమస్తే.